Asia Cup 2025లో భాగంగా ఆదివారం భారత్ పాక్ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో పాక్ తో మ్యాచ్ను ఆడొద్దని ఫ్యాన్స్ నుంచి పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి. ఐసీసీ, ఏసీసీ నిబంధన మేరకు ఆడుతున్నామని బీసీసీఐ చెప్పినప్పటికీ ఫ్యాన్స్ లో ఏమాత్రం ఆగ్రహం తగ్గడం లేదు. ఈ క్రమంలో బీసీసీఐ ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దుబాయ్ వేదికగా జరగనున్న భారత్ పాక్ మ్యాచ్ కు బీసీసీఐ పెద్దలు దూరంగా ఉండాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఏ బీసీసీఐ అధికారి కూడా దుబాయ్ చేరుకోలేదట. మ్యాచ్ రోజున కేవలం ఒకే ఒక్క ప్రతినిధిని బీసీసీఐ తరపున పంపనున్నట్లు సదరు వార్తల సారాంశం. కొన్ని రోజుల క్రితమే బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీ తన పదవి నుంచి తప్పుకున్నాడు. ప్రస్తుతం వైస్ ప్రెసిడెంట్ రాజీవ్ శుక్లా తాత్కాలిక ప్రెసిడెంట్ గా ఉన్నాడు. రాజీవ్ శుక్లా కానీ బీసీసీఐ బోర్డు నుంచి ఏ అధికారులు కానీ యూఏఈలో కనిపించకపోవడంతో పాకిస్తాన్తో మ్యాచ్ ఆడడం బోర్డు పెద్దలకు కూడా ఇష్టం లేదా అనే అనుమానాలు రేకెత్తిస్తోంది. ఈ ఏడాది యూఏఈ వేదికగానే ఛాంపియన్స్ ట్రోఫీ 2025 జరిగింది. నాటి టోర్నీలోనూ భారత్ పాక్ జట్లు తలపడ్డాయి. ఆ మ్యాచ్ను పెద్ద సంఖ్యలో బీసీసీఐ అధికారులు మైదానంలో ప్రత్యక్షంగా వీక్షించారు. అనేక రాష్ట్ర క్రికెట్ బోర్డు ప్రతినిధులు కూడా వెళ్లారు. అయితే ప్రస్తుతం అలాంటి పరిస్థితి మాత్రం లేదు. బాయ్కాట్ క్యాంపెయిన్ వల్లే ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినట్లు క్రికెట్ వర్గాలు వెల్లడించాయి. ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ సభ్యుడిగా రాజీవ్ శుక్లా మ్యాచ్కు హాజరు కావచ్చని నివేదిక తెలిపింది. అయితే ఐసీసీ చైర్మన్ జైషా లేదా బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా హాజరయ్యే అవకాశం కూడా లేకపోలేదని స్పష్టం చేసింది. ఇదిలా ఉంటే 2025 ఎడిషన్ ఆసియా కప్ టోర్నీకి ఆతిథ్య హక్కులు భారత్వే. అయితే భారత్లో ఆడేందుకు పాక్ అంగీకరించకపోవడంతో టోర్నీని యూఏఈ వేదికగా నిర్వహించాలని నిర్ణయించారు. ఇక ఈసారి ఆసియా కప్ లో భారత్ పాక్ జట్లు 3 సార్లు తలపడే అవకాశాలు ఉన్నాయి. లీగ్ స్టేజ్, సూపర్ 4 లోనూ ఇరు జట్లు ఆడనుండగా అన్ని కుదిరితే ఫైనల్లోనూ తలపడే ఛాన్స్ ఉంది.